మీకు ఇక్కడ ఎదురుగా కనపడుతుంది కదండి అక్కినేని నాగేశ్వరరావు గారు, నాగార్జున గారి యొక్క అన్నపూర్ణ స్టూడియో. ఈరోజు ఇందులోకి వెళ్దాం అనుకుంటున్నాను. వెళ్ళానో లేదో ఒకసారి చూద్దామా. ఫైనల్గా అయితే లోపలికి వచ్చామండి. ఇక్కడ మన ఎదురుగా ఉంది అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క స్టాచ్యూ అనమాట. ఇక్కడే ఆయన్ని సమాధి చేసింది. మనమైతే అన్నపూర్ణ స్టూడియోలోకి వెళ్ళిపోయాము. ఇది అక్కినేని నాగేశ్వరరావు గారి స్టాట్యూ చూస్తున్నారు కదా, కింద మెన్షన్ చేశారు ఎప్పుడు పుట్టారు ఎప్పుడు చనిపోయారు అనేది. గ్రేట్ లెజెండరీ యాక్టర్ కదా అక్కినేని నాగేశ్వరరావు గారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు అక్కినేనిస్ గ్యాలరీ ఆఫ్ అవార్డ్స్ అనమాట. అక్కినేని ఫ్యామిలీకి అలాగే అన్నపూర్ణ స్టూడియోకి సంబంధించి ఏ అవార్డ్స్ వచ్చినా ఇగో ఈ రూమ్లో పెడతారనమాట. ఇది అండర్ గ్రౌండ్ లాగా ఉండిద్ది. చూశారు కదా అక్కినేనిస్ గ్యాలరీ ఆఫ్ అవార్డ్స్, వాళ్ళ అవార్డులన్నీ ఇందులో పెడతారు. అవార్డ్స్ మొత్తం లోపల పెడతారు. మనం ఇక్కడ చూస్తే అన్నపూర్ణ గారి ఒక స్టాచ్యూ అనమాట. నాగేశ్వరరావు గారి వైఫ్, అలాగే అక్కినేని నాగార్జున గారి వాళ్ళ మదర్ అనమాట. ఆమె స్టాచ్యూ ఇక్కడ ఉంది. ఆవిడే అన్నపూర్ణ గారు. ఆమె పేరు మీదే ఈ స్టూడియోకి రన్ అవుతుందన్నమాట. మనం ఇక్కడ చూస్తే ఒకసారి ఈ హౌస్ చూడండి. చాలా సినిమాల్లో షూటింగ్కి ఉపయోగించారు. మండువా లోగిళ్ళ హౌస్ ఇది. ఇక్కడ చూస్తే మనం ఈ దీంట్లో అనమాట ఈ పెద్ద షెడ్లో వచ్చేసేసి సుధీరు, అనిల్ రావిపూడి, రోజా షో జరుగుతుంది. మనకి ఇక్కడ చూస్తే ఒక షూటింగ్ అయితే జరుగుతుంది లోపల, స్టూడియో లోపల మనకు కనపడుతుంది కదా. ఇదండి ఫైనల్గా అయితే ఒక పూట అయితే అన్నపూర్ణ స్టూడియోలో గడిపాము. ఇది అన్నపూర్ణ స్టూడియో రోడ్డు. ఇందులో చాలా బాగా షూటింగ్లు జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank.